నిర్వహిస్తున్న రంగోలీ కాంపిటీషన్ కు హృదయపూర్వక స్వాగతం. ఈ
పెద్ద పండుగ అయిన sankrantri సందర్భంగా మన మండలంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి sankrantri శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
ఈరోజు కల్లూరులో జరుగుతున్న ఇంత అద్భుతమైన మన ముగ్గుల పోటీకి విచ్చేసిన మన మహిళామణులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా sankrantri శుభాకాంక్షలు తెలియ. sankrantri అంటేనే మన మహిళల పండగ. దాదాపు నెల నుంచి ముందు నుంచి ఏ రోజు ఎలాంటి ముగ్గేయాలి, ఏ టైంకి స్టార్ట్ చేయాలి, ఎలా రంగులు దిద్దాలి, పక్కింటి వాళ్ళకంటే నా ముగ్గు ఎంత అందంగా ఉండాలి, ఇలా ఆలోచిస్తూ కొత్త కొత్త అన్ని నేర్చుకుంటూ చేస్తూ ఎంతో సంబరంగా, అలాగే పిండి వంటలు ఏ రకాల పిండి వంటలు వండాలి, ఇంటికి కొత్త అల్లుళ్ళు వస్తారు, కూతుళ్ళు వస్తారు, పెళ్ళైన కూతుళ్ళు వాళ్ళకి ఎలా మర్యాదలు చేయాలని సతమతం అవుతూ మొత్తం చేసేదంతా మహిళలే. అలాగే sankrantri అంటేనే మన రైతన్నల పండుగ. అప్పుడే మనకి ధాన్యం ఇంటికి వస్తుంది, మనకు ధనం చేతిలో వస్తుంది, ఆనందంగా సంబరంగా కుటుంబ సభ్యులందరితో.